BSR news వార్తలకు స్వాగతం. యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి పట్టణ శివార్లోని సింగన్నగూడెంలో పేదలకు కేటాయించిన డబుల్ బెడ్రూం ఇళ్ల వద్దకు లబ్ధిదారులు చేరుకుని తక్షణం పెండింగ్ పనులను పూర్తి చేసి లబ్ధిదారులకు అందించాలని అధికారులకు విజ్ఞప్తి చేశారు. డబుల్ బెడ్రూం ఇళ్లు లబ్ధిదారులకు లాటరీ పద్ధతిలో కేటాయించి దాదాపు సంవత్సరం పూర్తయిందని వారు వెల్లడించారు. ఇప్పటి వరకు డబుల్ బెడ్రూం ఇళ్లకు కిటికీ అద్దాలు పగిలి ఉన్నాయని, డ్రైనేజీ పూర్తి కాలేదని, డబుల్ బెడ్రూం ఇళ్లకు సంబంధించి పెండింగ్ పనులు పూర్తి చేసి ఎంపిక చేసిన లబ్ధిదారులకు అందించాలని కోరారు. ఎన్నికల నేపథ్యంలో పెండింగ్ పనులు ఆలస్యం అయ్యాయని అధికారులు అంటున్నారు.
నలభై నాలుగు కుటుంబాలల్లో ఇవాళ ప్రోగ్రామ్ చేస్తున్నామంటే ఎన్ని కుటుంబాలు వచ్చినాయి?
ఉమ్. తక్కువ వచ్చిర్రు అదే ఆ. అని కొంతమంది తెలియలేదులే.
మనకు మనకు లబ్ధిదారులం అందరం కలుసుకొని ఏర్పాటు చేసిన మీటింగ్ ఏంటంటే ఎమ్మెల్యే గారి దగ్గర పోవడం జరిగింది.
ఆ, ఆ, ఒకరు
ఎమ్మెల్యే దగ్గర పోతే ఏమన్నాడంటే ఆయన కూడా మనకు సానుకూలంగానే స్పందన స్పందించాడు.
ఆ,
ఇక్కడ త్వరలోనే ఈ ఏదైతే పెండింగ్లో ఉన్న పనులు ఉన్నాయో వాటిని మొత్తం చూసి రిపేర్లకు ఎంత అమౌంట్ అవుతుందో బడ్జెట్ ఎస్టిమేషన్ వేసి త్వరలోనే అధికారులకు కూడా చెప్ చెప్తానని చెప్పడం జరిగింది.
ఆ, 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 ఆ,
మనకు కూడా త్వరలోనే ఇళ్ళలో గృహప్రవేశాలు చేపిస్తానని ఆమె కూడా ఇచ్చిండు.
ఉమ్, ఆ,
వస్తా అన్నాడు ఒకరోజు, ఇక్కడికి వచ్చినాడు మళ్ళీ మీకు ఏమైనా ఉంటే మేము చెప్తాము.
ఆ, చెప్పురి.
కానీ గ్రూ మన గ్రూప్లో ఉన్న సభ్యులు ఎవరైనా ఎలాంటి అపోహలకు చెందొద్దు, లోన్ కావద్దు మనకు, రాదు పోదు అని ముచ్చట్లు మానుకోవాలి.
ఆ, ఆ, అవు ఆ, అనుకోవద్దు. అవు.
ఆయన నోరుతోనే ఆయనే అన్నాడు, వచ్చే సంవత్సరం మనం అందరం ఇక్కడనే పండగలు చేసుకుంటామని మన
వచ్చే సంవత్సరం అందరం విన్నాము,
ఆ, ఆ,
ఇళ్ళలో.
అర్థమైందా?
ఆ, ఆ,
దయచేసి అందరూ సహనం పాటించాలి.
అవు.
ఒక ఎమ్మెల్యే దగ్గర పోయినాం కాబట్టి మనకు వచ్చేసింది మంచి రెస్పాన్స్ వచ్చింది.
ఆ,
ఆయన దగ్గర నుంచి కూడా సానుకూలంగానే స్పందించిండు.
ఆ,
ఎవరు
మూడు నెలలు ఆగాలి.
అమ్మా ఇగో ఓ అమ్మ, ఎవరు బాధపడకుర్రి, అందరు ఇప్పుడు పట్టాలు ఎవరికి వచ్చినాయో వాళ్ళకి ఇచ్చేస్తా అని చెప్పిండు.
ఆ, ఆ,
ఆ, జూన్ నాలుగు తారీఖు కౌంటింగ్ అవుతుంది ఎలక్షన్లది.
ఆ,
అది అయినాక తర్వాత నెక్స్ట్ వీకే మన కోసం ఇది పెడతా అన్నాడు, వస్తా అన్నాడు, చేస్తా అని చెప్పిండు.
త్వరలోనే
ఆ.
మున్సిపల్ చైర్మన్ కూడా బాగానే మాట్లాడింది.
శానిటేషన్ ఇట్లా దాన్ని కూడా ఏమన్నా ఉన్నా ఆయన కూడా మనకు సానుకూలంగానే స్పందించిండు. దాంట్లో ఎలాంటి అది లేదు, తారతమ్యం లేకుండా మంచిగా ఉన్నది.
అలా ఈ ఎలక్షన్లు అయిపోయినాక కూడా
మనం కూడా ఈ ఆఫ్టర్ ఎలక్షన్ల దాకా ఓపిక పడదాం, ఇన్ని రోజులు ఆగినాం.
ఫోన్ల ఫోన్లో అనవసరమైన మెసేజ్లు పెట్టకండి. ఎప్పుడన్నా
జస్ట్ త్వరలోనే ఒక కమిటీ కూడా వేసుకుందామన్న ప్లాన్ లో ఉన్నాం.
ఇంగో ఓనా ఎలక్షన్లు అయిపోయినాక కూడా, లెక్క అయిపోయినాక కూడా మనం మళ్ళా కూడా ఒక పారి మనం కూడా ఇట్లా ఈ పని చేయాలి.
ఓన్లీ అడ్మిన్స్ పెడతారు.
ఏది మాట్లాడినా పాజిటివ్గా మాట్లాడాలి, నెగిటివ్గా మాట్లాడద్దు. అది మెయిన్ ఇంపార్టెంట్.
అవును అవు అవును
మన మన దానిలో యూనిటీ అదొకటి ఉండాలి. పాజిటివ్గా మాట్లాడుకుంటే ప్రతి ఒక్కళ్ళు ముంగట సాగనీకి ఉంటుంది.
అవు
లేదు లేదు ముంగట నేను పోతా నేను పోతా అంటే కాదు. ఎప్పుడైనా సరే ఒకళ్ళు మాట్లాడే తెలివి ఉండాలి, చేసే తెలివి ఉండాలి, అన్ని రాసే తెలివి ఉండాలి.
అవు అవును
ఉన్న వాళ్ళని మీరే ఎంచుకోండి, మీరే చూసుకోండి. ఒకరు ఎప్పుడే వాళ్ళు ముంగడిలో వాడతారు.
అవు
ఇట్లా నేనే పోతా నేనే చేస్తా అంటే అది పని కాదు. అట్లా అనుకుని ఉంటే మేము మొన్న పోకపోతున్నా ఇంత దూరం రాకపోతుంది.
అవును
ఇది మాత్రం వాస్తవం చెప్తున్నాను. ఆలోచించుకొని చేసుకోండి, పాజిటివ్గా మాట్లాడుకోండి, వ్యతిరేకంగా మాట్లాడకండి. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి.
అవు
ఏదున్నా అంతా మనమే కుటుంబ తెలుసు ఇంతవరకు ఎవరు తెచ్చిరు అనేది.
ఏది ఉన్నా అందరం మనమే. ప్రతి ఒక్కరిని గ్రూప్ ప్రతి ఒక్కరిని ఒక్క దగ్గర కలిసి ఉందాము, కలిసి చేద్దాము.
కలిసిపోదాం. అవు
ప్రతి ఒక్కరం కలిసి ఉంటేనే మనం ముందుకు సాగుతాం, లేకుంటే మాత్రం సాగము.
మంచిగా ఉంటుంది. అవు సాగం.
ఇప్పుడు మనం ముందుకు ఎందుకు జరిగినాం?
అవు
ముందు మేము ఎనిమిది మందితో తయారైనాం మేము, తర్వాత పదిహేను మంది అయ్యారు, తర్వాత ఇప్పుడు ఎంతమంది అయినాం? అట్లా ఇంకా అందరు జమ కావాలి, అందరు జమ కావాలి, ఒక్క మాట మీద ముందుకు పోవాలి, ఒక్క
ఇంకా నాలుగు వందల నలభై నాలుగు మంది ఉన్నారు.
సరే, అందరి గురించే కదా మీరు చేసింది కూడా
మాట మీద సాగుదాం.
మన ఏమైతుంది తెలుసా, మనలో యూనిటీ లేకపోయేసరికి ఏమైతుంది తెలుసా, మనలో మనలో ఉండే మనకు వెనకంగా అది చేస్తున్నారు.
మంచిదే కదా. ఆ చిచ్చు ఏం చిచ్చులు, ఎవరైనా చిచ్చులు ఎవరు పెట్టొద్దు అన్న.
ఇక అవన్నీ చెప్పొద్దు, అక్కడ జరిగినాయి కానీ ఎందుకంటే మన పనులు అయిపోతాయి.
ఇగో
అన్ని విధాలుగా మనము ముందుండి అన్ని రకాల ఏదో పనులు కావాలో ఆ పనులన్నీ డెవలప్మెంట్ మీద మాట్లాడదాము, అది చేద్దాము.
ఎవరు ఏమన్నా కానీ మీరు కూడా ఏం పట్టించుకోకూరి. ఎవరు ఏమన్నా ఇది ఒక్కటి మీరు కూడా.
ఏం ఉన్నా అది చాలు, నన్ను నమ్మురి.
భయపడే సమస్యనే లేదంటే.
నాలుగు వందల నలభై నాలుగు కుటుంబాలకు నేనున్నా అభిమాని, అర్థమైందా?
ఓ అన్న, మీరు
మీకు ఏదైనా కావాలంటే నాకు చెప్పండి.
నువ్వు ముందు పోతుంటే మేము వస్తాం.
ఏ రాత్రి ఏమైనా ఇబ్బంది ఉన్నా చెప్పండి, నేను వచ్చి మీకు అందరికీ ఉంటా,
సరే,
మేం చెప్పింది మీరు ఉన్నారు, మీరు చెప్పింది మేము వింటాం, అంతే.
ముందుంటాము కమిటీ సభ్యులు.
మేము అంతే.
ఎవరు టెన్షన్ పడద్దు, ఎవరు బాధపడద్దు, ఎవరు అది కావద్దు.
గ్రూప్ అడ్మిన్స్ మీకు ఎవరికి ఎలాంటి బాధలు ఉన్నా చెప్పండి, ఆ బాధలు మేము తీర్మానం పెట్టి మంచిగా చేసి దాన్ని చేస్తాము.
ఫోన్లలో కూడా ఎవరు పడితే వాళ్ళు ఏది తోచింది వాళ్ళు పెట్టకుర్రి.
ఎవరు దయచేసి రాంగ్ ఇన్ఫర్మేషన్.